హాయ్ అండి అందరికీ. ప్యూర్ పట్టు చీర చూసి మళ్ళీ చాలా రోజులు అయిపోయింది. మళ్ళీ ఈరోజు మన శారీ అయితే వచ్చేసిందండి, ప్యూర్ పట్టు చీర. లాస్ట్ టైం ఒక పట్టు చీర వీడియో చేశాను, అది ఇప్పటికీ హిట్టేనండి. ఎందుకంటే కంటిన్యూగా మెసేజ్లు వస్తున్నాయి. మీకు మళ్ళీ చెబుతున్నా, అంతకు మించి అయితే ఈ శారీ ఉంది. మీకు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నానండి. ఆ చీర ఎవరు తీసుకున్నారంటే మన తెలుగు రాష్ట్రాలు దాటి కర్ణాటక రాష్ట్రం వెళ్ళిందండి. ఎందుకంటే మనల్ని అంతగా అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వీడియో ముందుగానే మన తెలుగు రాష్ట్రాల కన్నా వాళ్ళు చూస్తున్నారు కాబట్టే ఇలాంటి శారీసు వాళ్ళు వెంటనే దక్కించుకోగలుగుతున్నారండి. ఈ శారీ కూడా ఎవరికి వస్తుందో, మన వాళ్ళకి వస్తుందో, కర్ణాటక వస్తుందో, బెంగళూరు వస్తుందో నాకైతే తెలియదు. ఎందుకంటే మనం ఇచ్చే ప్రతి శారీ విలువైనదే, ప్రతిదీ లో ఆఫ్ కాస్ట్లో ఉంటుంది, ప్రతిదీ అందుబాటులో ఉంటుంది. నంబర్ 1 ప్యూర్ పట్టు తీసుకొచ్చినా సరే మీకు మంచి రీజనబుల్ రేట్లో ఇస్తా. నేను చెప్పేది ఒకే ఒక మాట, ప్రతి శారీ మంచి వాల్యూ గల శారీస్ వస్తాయి. ఏ వీడియో వచ్చినా సరే, ఎప్పుడు వచ్చినా సరే మీరు ఎంత ఫాస్ట్గా అప్డేట్లో ఉంటారో అలాంటి శారీ మాత్రం మీరు దక్కించుకోగలుగుతారు. ఇది 10,000 రూపీస్ శారీ ఈరోజు 2500కి ఇస్తున్న శారీ మాత్రం చూశారు కదా, ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్. ఈ శారీ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా లక్కీ పర్సన్ అని మాత్రం నా ఫీలింగ్ అండి. హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఈ శారీ బుక్ చేసుకున్న వాళ్ళు 100కి 100% లక్కీ పర్సన్. ఓకే, ఈ శారీ ఎవరికి వస్తుందో నాకైతే తెలియదు. బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం మీ దగ్గరకు వచ్చిన ఒక వీడియో అయితే పెట్టండి. ఓకేనా, బాయ్ అండి.